Hi friends, పాకిస్తాన్లో ఉన్న చాలామంది పిచ్చి పిచ్చి మాటలు ఏం మాట్లాడినా పాకిస్తాన్ సీనియర్ ఆటగాడు, పేసర్, అనుభవజ్ఞుడైన ఆటగాడు వసీం అక్రం చాలా అద్భుతంగా స్పందించాడు. ఫస్ట్ భారత జట్టును ఆయన అప్రిషియేట్ చేయడమే కాకుండా ఎవరెవరైతే భారత జట్టు మీద విమర్శలు చేశారో, dubai వేదిక భారత జట్టుకు ఒక అడ్వాంటేజ్గా మారింది అని చెప్పి వ్యాఖ్యలు చేశారో వాళ్ళందరి వ్యాఖ్యలను ఖండిస్తూ స్ట్రాంగ్గానే వసీం అక్రం సమాధానమిచ్చాడు. నిన్న ఒక షోలో వసీం అక్రం పాల్గొన్నాడు. అక్కడ ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం భారత జట్టు ఎంత పవర్ఫుల్గా ఉందంటే ప్రపంచంలో ఎక్కడైనా సరే ఆడి మ్యాచ్లు గెలవగలదు. సో దుబాయ్లో ఆడడం వల్లనే భారత జట్టు గెలుస్తోంది అని చెప్పి ఎవరైనా అన్నారంటే వాళ్ళకు బుద్ధి లేదని అర్థము. ఒకవేళ పాకిస్తాన్లో భారత జట్టు ఆడినా సరే ఇలాగే భారత జట్టు గెలిచి ఉండేది, పాకిస్తాన్లో కూడా గెలిచేది, అదరగొట్టేది. అసలు అవన్నీ ఎందుకు? Team India twenty twenty four T twenty world కప్ను గెలుచుకుంది కదా, ఆ టైంలో ఒక్క మ్యాచ్ అయినా ఓడిపోయిందా చూడండి. లేదు, ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా twenty twenty four T twenty world కప్ను భారత జట్టు దక్కించుకుంది, అవునా? అలాగే twenty twenty three world cup finals దాకా భారత జట్టు వెళ్ళింది. ఫైనల్స్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయి ఉండొచ్చు భారత్, కానీ ఆ ఫైనల్స్ దాకా ఎలా వచ్చింది? ఎక్కడైనా మ్యాచ్ ఓడిపోయిందేమో చూడండి. ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. వరుసగా ఫస్ట్ మ్యాచ్ నుంచి చిట్ట చివరి వరకు ఫైనల్స్ దాకా పోరాట పటిమతో పెద్ద పెద్ద జట్లన్నింటినీ ఓడించి ఫైనల్స్లోకి వెళ్ళింది భారత జట్టు. అలాగే ఇప్పుడు I C C twenty twenty five championship ట్రోఫీలో వివిధ జట్లను ఓడించి ఫైనల్స్కి వెళ్ళింది. సో పాకిస్తాన్లో మ్యాచ్లు పెట్టినా, ఒకవేళ పాకిస్తాన్కి వచ్చి భారత జట్టు ఆడినా వాళ్ళు ఆడే విధానంలో తేడా ఏమీ వచ్చుండేది కాదు. డెఫినెట్గా ఇలాగే అదరగొట్టేవాళ్ళు, ఇలాగే గెలిచుండేవాళ్ళు. అసలు ఈ ఛాంపియన్షిప్ ట్రోఫీలో కూడా ఒక్క మ్యాచ్లో అయినా సరే భారత జట్టు ఓడిపోకుండా ఆడింది అంటేనే అర్థమవుతోంది వాళ్ళ cricket నైపుణ్యం ఏ స్థాయిలో ఉందో, వాళ్ళ cricket కెప్టెన్సీ ఏ స్థాయిలో ఉందో, వాళ్ళ నాయకత్వం ఏ స్థాయిలో ఉందో, జట్టు కూర్పు ఏ స్థాయిలో ఉందో, బ్యాటింగ్, బౌలింగ్, ఆల్రౌండ్ ప్రతిభ, వికెట్ల దగ్గర పాతుకుపోయే మిడిల్ ఆర్డర్, ఆ దడ పుట్టించిన స్పిన్నర్సు, ఇంత అద్భుతంగా భారత జట్టు ఆడింది. ఇంత అద్భుతంగా ఆడినటువంటి జట్టును మనం cricket అభిమానులుగా, దేశాలకు అతీతంగా దిల్దార్గా అప్రిషియేట్ చేయాలి. అలా కాకుండా దుబాయ్లో ఆడింది కాబట్టి గెలిచింది, పాకిస్తాన్లో ఆడింటే ఓడిపోయి ఉండేది అని చెప్పి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. కొన్ని నెలల క్రితం భారత జట్టు సరైన ఫలితాలు సాధించలేదు, మనం చూసాం. కెప్టెన్ రోహిత్ శర్మ, వాళ్ళ కోచ్ గౌతమ్ గంభీర్, వాళ్ళిద్దరికీ బీసీసీఐ మద్దతుగా నిలిచింది. ఒక్కొక్కసారి ఒక జట్టు సరిగ్గా ఒక సీజన్లో పర్ఫార్మెన్స్ ఇవ్వనంత మాత్రాన ఆ జట్టు కెప్టెన్ని తీసేయమనడము, లేకపోతే ఆ కోచ్ని తొలగించమనడము, ఇవన్నీ కూడా తప్పు. భారత జట్టుకు అంటే ఆ బీసీసీఐ అండగా నిలిచింది. కెప్టెన్ రోహిత్ శర్మను, కోచ్ గౌతమ్ గంభీర్ను మోటివేట్ చేసే విధంగానే బీసీసీఐ బిహేవ్ చేసింది. సో అందుకని వాళ్ళు ఇలాంటి రిజల్ట్ ఇచ్చారు. న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ను టీమిండియా తమ స్వదేశంలో త్రీ జీరోతో ఓడిపోయింది. అలాగే అలెన్ బోర్డర్, సునీల్ గవాస్కర్ ట్రోఫీని కూడా భారత జట్టు దక్కించుకోలేకపోయింది. సో కోచ్ను మార్చాలి, కెప్టెన్ని మార్చాలి అని చెప్పి బీసీసీఐ మీద చాలామంది ఒత్తిడి తీసుకొని వచ్చారు. కానీ బీసీసీఐ విమర్శలను కేర్ చేయలేదు. మా కోచ్ గౌతమ్ గంభీర్, మా కెప్టెన్ రోహిత్ శర్మ డెఫినెట్గా అద్భుతంగా ఆడుతూ ఉన్నారు అని వాళ్ళకు మద్దతుగా నిలిచింది. అందుకే అంత అద్భుతమైన కోచ్ గౌతమ్ గంభీర్, ఇంత అద్భుతమైన కెప్టెన్ రోహిత్ శర్మ తమ టీమును ముందుకు నడిపించి ఛాంపియన్స్ ట్రోఫీని వాళ్ళు సంపాదించుకోగలిగి ఛాంపియన్స్ అని చెప్పి పిలిపించుకుంటూ ఉన్నారు. ఇదండి ఎగ్జాక్ట్గా వసీం అక్రమ్ మాట్లాడినటువంటి మాటలు. ఆ షోలో నేను మీకు జస్ట్ తెలుగులోకి అనువదించి చెప్పాను అంతే. సో పాకిస్తాన్ ఆటగాళ్లలో ఇలా మన భారత జట్టుకు అండగా నిలిచినటువంటి, నిలుస్తూ ఉన్నటువంటి, అప్రిషియేట్ చేస్తూ ఉన్నటువంటి సీనియర్ ఆటగాళ్లు కూడా ఉన్నారు. అంతేకాదు, షోయబ్ అఖ్తర్ కూడా పాకిస్తాన్ cricket బోర్డు మీద చాలా సీరియస్ అయ్యాడు. ఒక మ్యాగజైన్కు ఆర్టికల్ రాస్తూ షోయబ్ అఖ్తర్ డైరెక్ట్గా వాళ్ళ పాకిస్తాన్ cricket బోర్డు మీద విమర్శలు గుప్పించాడు. అరే, భారత జట్టు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకుంది కదా, ఆతిథ్యం ఇచ్చింది మన పాకిస్తాన్ కదా, సరే ఏదో జరిగింది, మొత్తానికి పాకిస్తాన్లో వాళ్ళు ఆడకపోయి ఉండొచ్చు, భారత జట్టు దుబాయ్లో ఆడింది, అదంతా అయిపోయిన చరిత్ర. బట్ పాకిస్తాన్ హోస్ట్ చేసినటువంటి ఈ ట్రోఫీ, ఆ ఫైనల్ కార్యక్రమంలో, ట్రోఫీ అందజేసే కార్యక్రమంలో పాక్కు చెందినటువంటి వాళ్ళు ఒక్క ప్రతినిధి కూడా కనిపించలేదేంటి? అసలు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది, నాకు అసలు ఎందుకో అర్థం కాలేదు.
పాకిస్తాన్ cricket బోర్డు నుంచి ఒక్కరూ లేరు అక్కడ. దీని గురించి ఆలోచించాలి. అరే ఇది చిన్న చితక గల్లీ కార్యక్రమం కాదు, ఇది ఐసీసీ నిర్వహించినటువంటి కార్యక్రమం, ఇంటర్నేషనల్ cricket కౌన్సిల్ నిర్వహించినటువంటి కార్యక్రమం. పీసీబీ సభ్యులు ఎవరు అక్కడికి వెళ్ళలేదు. నాకు చాలా బాధ కలిగింది, ఎందుకు పీసీబీ తన ప్రతినిధిని పంపించలేదు అక్కడికి ఫైనల్స్ అప్పుడు కప్పిచ్చేటప్పుడు. ఐసీసీ ప్రతినిధి అలాగే పాకిస్తాన్ cricket బోర్డు ప్రతినిధి అక్కడ ఉండి రోహిత్ శర్మకి కప్పిచ్చుంటే చూడముచ్చటగా ఉండేది అని చెప్పి షోయబ్ అఖ్తర్ మాట్లాడాడు. నిజానికండి పీసీబీ మనసు రోగం పెట్టుకుంది, వాళ్ళ పాకిస్తాన్లో మన భారత జట్టు ఆడలేదు అనే ఒక మనసు రోగం పెట్టుకుంది. పైగా వాళ్ళ మొహం మీద కొట్టినట్టు మన భారత జట్టు ఫైనల్స్లో గెలిచేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు వాళ్ళకి. సో పీసీబీ ఏదో ఒక సాకు చెప్పింది, మేము బిజీగా ఉన్నాము, మేము ఇంకేదో కార్యక్రమంలో ఉన్నాము, Pakistan cricket board chairman Mohsin Naqvi parliament సమావేశాల కారణంగా రాలేను అని చెప్పి సమాచారం ఇచ్చాడు అని చెప్పి కొన్ని వార్తల్ని మాత్రం వైరల్ చేశారు. కానీ మ్యాటర్ ఏంటంటే P C B chief operating officer Sumair Ahmed ఆయన దుబాయ్లోనే ఉన్నాడండి. కానీ భారత జట్టు గెలిచింది కాబట్టి ఆయన ఆ కార్యక్రమానికి హాజరు కాలేదు. ఆ విషయము అక్కడ వాళ్ళందరికీ తెలిసింది. అరే ఒక్క ప్రతినిధి కూడా అక్కడ లేడేంటి? ఆ పీసీబీ సిఓఓ సమైర్ దుబాయ్లో ఉండి కూడా పోడియం దగ్గరికి ఎందుకు రాలేదు అనేటువంటి ప్రశ్న వస్తుంది. ఇక ట్రోఫీ ప్రజెంటేషన్ కార్యక్రమం మనం చూసాం కదా. ఐసీసీ చైర్మన్ జైషా, బీసీసీఐ అధ్యక్షుడు రోజర్ బిన్నీ, బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా, అలాగే New Zealand cricket board director Roger Twose, వీళ్ళందరూ అక్కడ ఉన్నారు. బట్ ఆతిథ్యం ఇచ్చినటువంటి పాకిస్తాన్కు సంబంధించిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు. ఇక మనోళ్ళు ట్రోలింగ్ కూడా మొదలెట్టారు. హోస్ట్ ఏమో పాకిస్తాను, మ్యాచ్ ఏమో <laughs> దుబాయ్లో జరిగింది, ఫైనల్స్లో పాకిస్తాన్కి ఇష్టం లేని భారత జట్టు గెలిచింది. ఆ ట్రోఫీ కూడా భారతదేశానికి చెందిన ఐసీసీ చైర్మన్ జైషా రోహిత్ శర్మ అంటే భారత ఆటగాడికి అందించాడు. ఎక్కడైనా పాకిస్తాన్ కనిపిస్తోందా ఇక్కడ? కానీ అదేదో సినిమాలో మొన్న మనము ఒక మీమ్ కూడా పెట్టుకున్నాం, రజనీకాంత్ అలాగే సెందిల్ది, సార్ పెళ్లి కొడుకు వీడే కానీ ఈడేసుకున్న చొక్కా మాత్రం నాది అని. ఆతిథ్యం ఇచ్చింది పాకిస్తానోడే, కానీ పాకిస్తానోడు మాత్రం అక్కడ లేడు. అదనమాట పరిస్థితి.